ఆ రోజు వారు ఆలోచన చేస్తే మంచి కార్యక్రమం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చి 3 జిల్లాలకు సంబంధించిన జిల్లావాసులకు పరిశుద్ధమైన నీరును, గాలిని అందియాలి. భావి తరాలకు సంబంధించి ఒక మంచి వాతావరణంలో మన నగరాన్ని నిర్మాణం చేయాలి. విశ్వసుందర నగరం అని పేరుకే కాక కార్యాచరణలో చేపట్టాలని మా ప్రభుత్వం ఆలోచన చేస్తే, ఆ క్రమంలో కూడా సమాలోచన చేసి ఆ సమాలోచన భాగంలో అందరితోని సంప్రదించి ఈరోజు ఒక కార్యాచరణ తీసుకొని ముందుకు పోతా ఉన్నప్పుడు రాజకీయం చేస్తూ BRS పార్టీ వారు బురద జల్లే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం ఈరోజు వారిని, మీరు చేస్తేనేమో ఒప్పు, మేము చేస్తే తప్పు అయిపోతా ఉంది. ఈరోజు ఎందుకు చేస్తున్నారు మూసీ నది, ఎవడి గురించి చేస్తున్నారు, ఇంకేం పని లేదా అని అడుగుతున్న వారికి ఆ రోజు ఏం పని లేకుండానా? వారికి ఆ రోజు ఏం పని లేకుండానా? మేము అడుగుతా ఉన్నాం, ఏదైనా పని చేపడతా ఉన్నప్పుడు మంచి ఆలోచనతో చేపడతా ఉంటారు. సరే, చాలా క్లిష్టత అలాంటి సందర్భాల్లో సమస్యలు వచ్చినప్పుడు సమస్యకి ఈ విధంగా పరిష్కారం చేయాలి. మీకు 9 సంవత్సరాల పరిపాలన అనుభవం ఉంది, అనుభవ భాగంలో ఇవన్నీ సమస్యలు వచ్చినప్పుడు ఈ విధంగా పరిష్కారం చేస్తే మార్గం బాగుంటుంది, ప్రజలకు ఇబ్బంది లేకుంటుందని మీ సలహా సూచనలు ఇస్తే తప్పకుండా స్వీకరించే పెద్ద హృదయం మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని మేము అని చేస్తాను.